Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కంప్లీట్లీ పార్టీ వేర్ కలెక్షన్. చాలా అంటే చాలా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ మీషోలోను, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో అండ్ ఇన్స్టాలో కూడా చాలా ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ అనమాట. చాలా లో ప్రైస్ అని చెప్పను, కొంచెం బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి, కానీ సూపర్ అనమాట. అవసరం బయట మనం పోల్చుకుంటే బెటర్ అని చెప్పచ్చు. కానీ పార్టీ వేర్ కలెక్షన్ అంటే ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. చాలా సూపర్ ఉన్నాయి, అసలు క్రేజీ ఉన్నాయి అంటారు, మీరే చూస్తే అంత బాగున్నాయి అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం ఎవరికైనా ఛానల్ చూస్తున్నారు, please subscribe my channel and video ఇస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నా కలెక్షన్ అనేది చూపించేస్తాను. కంప్లీట్ కలెక్షన్ ఇది అనమాట. సో వన్ బై వన్ మీతో షేర్ చేసేస్తాను. ఫస్ట్ సెట్ వచ్చేసి టాప్ 3 పీస్ కాన్సెప్ట్. నేను చూపించబోయే కలెక్షన్ కూడా అన్నీ కూడా 3 పీస్ కాన్సెప్ట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం టాప్ చూసేద్దాము. చాలా చాలా బాగున్నాయి అనమాట. చందేరి సిల్క్ అండ్ ఇవి రెండు కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్తో మంచి కలెక్షన్ అనమాట. అండ్ కలర్స్ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ ఇవి. చూస్తే మనకి నేను ఆర్డర్ చేసింది అయితే ఎక్సెల్ పెట్టాను నేను. సో స్లీవ్స్ వచ్చేసి ఇలా ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి. అండ్ గోటాపట్టితో మనకి హ్యాండ్స్ అనేవి ఇలా రన్నింగ్లో ఉన్నాయన్నమాట. సో మన బాడీ ఫిట్టింగ్ని బట్టి ఎక్సెల్ కానీ డబల్ ఎక్సెల్ కానీ చూస్ చేసుకోండి. ఇవి ఎలాగో కాటన్ కాదు కాబట్టి బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్నాయి, ఎక్సెల్లే పెట్టుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ మన బాడీ ఫిట్టింగ్ని బట్టి ఒకటి ఎక్స్ట్రా ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి వాష్ చేసినా కూడా షింక్ అవ్వవు కాబట్టి. సో మన బాడీ ఫిట్టింగ్కి తగ్గట్టుగానే పెట్టుకోవచ్చు. అందుకని నేను ఎక్సెల్ పెట్టాను అనమాట, లేదంటే డబుల్ ఎక్సెల్ పెట్టేదాన్ని. సో హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ రెండు కూడా ఇలా ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా pink and white chip work తోటి, థ్రెడ్ వర్క్ తోటి చక్కగా ఇలా రన్నింగ్లో వచ్చిందనమాట. క్లాత్ అయితే చాలా సూపర్ ఉంది, అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే మంచిగా ఉందనమాట. మనకి ఆఫీస్ వేర్ కానీ, కాలేజ్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ మస్తు ఉంటుంది అనమాట. మనకి ఎక్కడికైనా ట్రెడిషనల్ లుక్గా కూడా చాలా బాగుంటాయి, చాలా డీసెంట్ అండ్ కూల్ అనమాట. లెంత్ వైజ్ చూసుకుంటే ఇది వచ్చేసి straight cut and side by cuts వస్తాయి అనమాట. ఇది క్లాత్ చూసారా, మనకి అంత ట్రాన్స్పరెంట్ కూడా లేదు, చాలా బాగుంది. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది అనమాట. షింక్ అయ్యే ఛాన్సెస్ ఏ లేవు అండ్ కలర్ కూడా ఫేడ్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే మనకి బాగా గ్లేజింగ్ కలర్స్ ఉన్నాయనుకోండి, కలర్ తప్పకుండా షేడ్ అయిపోద్ది. సో ఇది కూల్గా ఉన్నాయి కాబట్టి అంత కలర్ షేడ్ అయిపోతుందని చెప్పేసి మనం ఏమనుకోవాల్సిన అవసరం లేదు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అంతా కూడా ప్లెయిన్ ఉందన్నమాట. లెంత్ వైజ్ చూసుకున్నా కూడా సూపర్ ఉంది అసలు.
మనకి ఆఫీస్ వేర్ చూసుకున్నట్టయితే లేడీస్ ఎక్కువగా వర్క్ చేసే చోట మనకు కొంచెం కూల్గా డీసెంట్గా ఉండాలి మనకి అనుకునేటట్టయితే ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఫెస్టివల్ వేర్ కూడా చూసుకోవచ్చు. అండ్ కాలేజ్ గోయింగ్ వెళ్ళే వాళ్ళకైతే ఎలాగో దసరా వస్తుంది కాబట్టి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి. కొంచెం బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూసిన వెంటనే మనం లైక్ లిస్ట్లో పెట్టడం అండ్ చూద్దాంలే అనుకుంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. మళ్ళీ నేను కోడ్ ఇచ్చిన తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిన తర్వాత పెట్టారు అనుకోక్కర్లేకుండా వెంటనే షాప్ చేసుకోవచ్చు, ఎందుకంటే అన్నీ స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. సో ఇది వచ్చేసి టాప్ అన్నమాట. మీకు క్లోజప్లో చూపిస్తాను వర్క్ ఎలా ఉందో. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది థ్రెడ్ వర్క్ అనమాట, ఇది చిప్ వర్క్, ఇదంతా complete chip work, thread work అనమాట. మనం ఎంత వాష్ చేసినా కూడా ఇందులో పోయేదేం లేదనమాట. రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసేయచ్చు. మనకి చిరాకు వచ్చేసి పక్కన పడేయాలి తప్పితే క్లాత్ మాత్రం సూపర్ నెంబర్ 1 అనమాట. సో టాప్ కదా, ఇది వచ్చేసి ప్లాజా అనమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. అండ్ చూస్తున్నట్టయితే లెంత్ కూడా పర్వాలేదు, బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే చూసుకోండి, మరి అంత లెంత్ లేదు. ప్లాజా సెట్ వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర గోట పట్టితే ఎలా రన్నింగ్లో ఉందో సేమ్ మనకి ప్లాజా ఎండింగ్లో కూడా సేమ్ ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి ఏం పాకెట్స్ లేవు. ఎలాస్టిక్ చూసుకున్నా మంచి గ్రిప్లో ఉందన్నమాట. మరి స్ట్రాంగ్గా లేదు, ఎందుకంటే పొట్ట దగ్గర నొక్కేసే అంత స్ట్రాంగ్గా లేదు, కానీ పర్వాలేదు, బాగుంది. సేమ్ క్లాత్ మనకి. నాకు బాగా నచ్చింది ఏంటంటే దుపట్టా అనమాట. ఆర్గంజా దుపట్టాతో మనకి ఈ డ్రెస్ పేరప్ చేసామంటే నెంబర్ 1 అనమాట. మనకి ఇలా బార్డర్ వచ్చేసింది, మనకి గోల్డ్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్తో ఇలాగే వచ్చిందనమాట, ప్రింట్ కాదు. సో అక్కడక్కడ బుటీస్ జరీ వచ్చిందనమాట. మొత్తం లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. చిన్న చిన్న టెజల్స్తో మనకి ఇలా వచ్చిందనమాట. థ్రెడ్ టెజల్స్ వచ్చాయి, leggings. And chunni length wise చూసుకున్నా చాలా బాగుంది, మంచి కూల్గా డీసెంట్గా ఉందన్నమాట. పార్టీ వేర్ అని అందుకే అన్నాను. మస్తులో మస్తు క్రేజీ ఉన్నాయి అసలు, అంత బాగున్నాయి అన్నమాట. చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్తో మనకి ఫ్రంట్ టు బ్యాక్ కూడా సేమ్ ఉన్నాయి. ఫ్రంట్ టు బ్యాక్ కూడా సేమ్ డిజైన్, ఆర్గంజా చున్నీ అనమాట. ఈ దుపట్టా లెంత్ కూడా చాలా బాగుంది, సూపర్ అనమాట. ఇలాంటి శారీ కూడా బాగుంటుంది. సో ఫస్ట్ కలెక్షన్ అయితే ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ చూపించింది మనకి పర్పుల్ కలరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట. ఇది కూడా మనకి ఫ్రంట్ పార్ట్ మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్తో మనకి రన్నింగ్లో ఉందన్నమాట. ఇది కూడా క్లాత్ వచ్చేసి చందేరి సిల్కే. ఇది కూడా మనం పార్టీవేర్ కలెక్షన్లో మస్తుగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్ మస్తుగా యూజ్ చేయొచ్చు. అసలు క్రేజీ ఉంటుంది అనమాట. సాఫ్ట్ అండ్ కూల్గా ఉంటుంది, హడావిడి లేకుండా. టాప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చిందనమాట. మంచిగా మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. మనం వాష్ చేసినా పోదనమాట. స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ సేమ్ ఆ డ్రెస్కి ఉన్నట్టే గోటాపట్టితో మనకి colour different and work different, మిగతా క్లాత్ అంతా ఒకటే అనమాట. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట. ఇది కూడా నేను XL order చేశాను. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ లైట్ గ్రీన్ అనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఇది లైట్ గ్రీన్. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుట్టి వర్క్తో మనకి ఇలాగ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా వచ్చిందనమాట. అక్కడక్కడ చిన్న బుట్టీస్తో మీరు చూస్తున్నట్టు స్ట్రైట్ కట్ వచ్చిందనమాట. ఇది కూడా మనం దాని మీద డిఫరెన్సెస్ చూస్తే కనుక కొంచెం ట్రాన్స్పరెంట్ క్లాత్ వచ్చేసి, ఇది కూడా చందేరి సిల్కే, కానీ దాని మీద ఇది ఒక్కొక్కటి కలర్ డిఫరెన్స్ వల్ల కూడా కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనమాట. మనకి లైనింగ్ అయితే లేదు. అండ్ లోపల స్టిచ్చింగ్ చూసుకున్నా కూడా చాలా ప్రాపర్గా స్టిచ్ చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట. అండ్ లెంత్ వైజ్ చూసుకున్న స్ట్రైట్ కట్ లెంత్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే అంతా ప్లెయిన్ అనమాట. స్లీవ్స్ కూడా చాలా బాగున్నాయి, కూల్గా డీసెంట్గా ఉందన్నమాట, హడావిడి లేకుండా. మనకి ఇక్కడ వచ్చే దసరాకి చాలా ట్రెండింగ్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. 2 డ్రెస్సెస్ కోడ్స్ కూడా మీరు ఈజీగా చెక్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. మనకి దానికి లైనింగ్ వచ్చేసి ఫుల్గా లేదు, కానీ దీనికి ఎక్కడ వరకు వచ్చిందంటే బాటమ్ వేర్ వరకు వచ్చిందనమాట. నా ఫ్రాక్ ఫ్రిల్స్ ఎక్కడి వరకు వచ్చాయో దీనికి అక్కడ వరకు వచ్చింది. మీకు చూపిస్తాను, ఇదిగోండి. మీకు కనిపిస్తుందో లేదో, థిక్గా ఉంది. ఇక్కడ వరకు కట్ వరకు ఇక్కడ లైనింగ్ లేదు. పైన ఎంబ్రాయిడింగ్ వర్క్ని కవర్ చేయడానికి మనకి ఇక్కడ వరకు లైనింగ్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇక్కడ వరకు లైనింగ్ ఉందన్నమాట. కింద రిమైనింగ్ లైనింగ్ లేదు, ప్లెయిన్గా వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూస్తున్నట్టయితే మీకు క్లోజప్లో చూపిస్తాను వర్క్ ఎలా ఉందో. Thread work దీనికి వచ్చేసి ప్లాజా వచ్చిందనమాట. 3 పీస్ కాన్సెప్ట్లోనే మనకి బ్యాక్ సైడ్ ఇలా ఎలాస్టిక్ వచ్చింది అండ్ లాంగ్ లెంతే ఉంది. సేమ్ బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే సరిపోదు నాకు తెలిసి. లేదు ప్లాజా అవసరం లేదు, లెగిన్స్తో పేరప్ చేస్తాం అనుకునే వాళ్ళైతే హాయిగా తీసుకోవచ్చు. దీనికైతే ప్లెయిన్గా వచ్చింది, పోటా పట్టి అలా ఏం లేదు. సో క్లాత్ కూడా కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందన్నమాట. సో అదర్వైజ్ మిగతాదంతా ఓకే అనమాట. చూసారా లెంత్ ఇంతే ఉందన్నమాట. సో ఫుల్ లెంత్ కావాలి అనుకున్న వాళ్ళకి కష్టం. మీ డ్రెస్సెస్ తీసుకునే వాళ్ళు ఏంటంటే దుపట్టా బాగుంది, టాప్ బాగుంది, మేము లెగిన్తో పేరప్ చేస్తాం అనుకునే వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. లేదు ఇదే యూజ్ చేస్తాం అనే వాళ్ళకి కొంచెం హైట్, మీడియం హైట్ వాళ్ళకి అయితే సరిపోతుంది అనమాట ప్లాజో. అది చూసుకొని తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా సేమ్ ఆ డ్రెస్కి ఎలా వచ్చిందో దీనికి కూడా ఆర్గంజా దుపట్టా అనమాట. మంచి ఫ్లోరల్ పింక్ బ్లాక్ మల్టీ కలర్తో ఫ్లోరల్ డిజైన్తో ఇలా ఆర్గంజా దుపట్టా వచ్చింది. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుందన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి సేమ్ కలర్తో మనకి బార్డర్ అనేది వచ్చిందనమాట. క్లాత్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. అండ్ సింగిల్గా వేస్తే దీని అందం తెలుస్తుంది అనమాట. అండ్ స్టెప్స్ పెట్టేస్తే ఇది స్టెప్స్ పెట్టడానికి కూడా లొంగదు. మనం వేద్దామన్నా జస్ట్ ఇలా 2 స్టెప్స్ వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. డీసెంట్గా ఉంటుంది. టెంపుల్కి వెళ్ళాలన్నా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. రెండు కూడా కొంచెం బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా ఉన్నాయి. అక్కడక్కడ బుటీస్ వచ్చాయని చెప్పాను కదా, వాటికి సంబంధించిన థ్రెడ్స్ అనమాట ఇవి. దీనికి కూడా టెజల్స్ వచ్చాయి మంచిగా. చాలా సింపుల్ అండ్ కూల్ అనమాట. ఈ 2 డ్రెస్సెస్ కూడా 3 పీస్ కాన్సెప్ట్లో మనకి చాలా బాగుంది. మనం బయట షాప్స్లో తీసుకున్న ఎంత లేదన్నా 2000 ఆ రేంజ్లో ఉంటాయి. అంత లేదు కానీ పర్లేదు, మీడియంలో ఉన్నాయన్నమాట. మల్టీ కలర్స్, కొంచెం మల్టీ కలర్ డ్రెస్సులు ఏమన్నా కొన్నా కానీ ఇది కూడా పేర్ చేయొచ్చు, బాగుంటుంది. సో ఇవ్వండి ఈరోజు కలెక్షను. చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చాయి. ఈ 2 డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.